తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
దేశంలోనే ఒక ముఖ్యమంత్రి కూతురు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్ని పన్నెండు వేల కోట్ల ఆదాయం ఉన్నటువంటి లిక్కర్ ఆదాయాన్ని ఈ తెలంగాణ ప్రజలకు నలభై వేల కోట్ల లిక్కర్ తాగిపిచ్చి అనేక మంది మహిళల బాధలకు, ఆత్మహత్యలకు తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా మార్చి తెలంగాణలో మొత్తం తాగుబోతుల్ని తయారు చేసి మళ్ళీ దేశం మొత్తం కూడా ఇదే విధంగా తయారు చేయాలనేటువంటి ఆలోచనతోనే ఢిల్లీలో, పంజాబ్లో దేశమంతా తిరిగి ఈ తెలంగాణ లిక్కర్ పాలసీని దేశమంతా ఇంప్లిమెంటేషన్ చేయాలని లిక్కర్ కేసులో ఇరుక్కున్నటువంటి గౌరవ శాసన మండలి సభ్యురాలు నిన్న ప్రెస్ మీట్లో కూర్చొని గతంలో నేను మహిళని మహిళని అని చూడకుండా కూడా ఈ విధంగా మాట్లాడతారా, ఆ విధంగా మాట్లాడతారా, ఈ రకంగా ఇబ్బంది పెడతారా అనేటువంటి విషయాలు మాట్లాడినటువంటి కల్వకుంట్ల కవిత గారికి నిన్న పక్క కూర్చుండబెట్టుకుని ఒక ఆయన లెఫ్ట్ ఒకళ్ళని రైట్ కూర్చోబెట్టుకుని ఏ విధమైనటువంటి భాషతో నువ్వు గౌరవ పార్లమెంట్ సభ్యుని కానీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుని కానీ నువ్వే విధంగా తిట్టించినవో యావత్ తెలంగాణ సమాజం గమనించింది. నేను మహిళనని చెప్పుకుంటావు, నేను అటువంటి పదాలు వాడా అని చెప్పుకుంటావు, నేను అటువంటి భాష ఉపయోగించాలని చెప్పుకుంటావు. అంటే నువ్వు పక్క పంటి కూర్చోబెట్టుకుని వాళ్ళతోని నీ ఇష్టం ఉన్నటువంటి భాష తిట్టించుకుంటా నువ్వు నవ్వుతావా? ఇదా మీ సంస్కారం, ఇదా మీ సభ్యత? మీరు నీతులు చెప్తారు. మళ్ళా భారతీయ జనతా పార్టీ గురించి అవాకులు చవాకులు వెళ్తారు. ఎంపీ గారి గురించి, రాష్ట్ర అధ్యక్షుడి గురించి నిన్న టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు శ్రీ రెడ్డి జీవన్ గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు ఇటువంటి వ్యక్తిని మేము శాసనసభకు ఎన్నుకున్నది, ఇంత వల్గర్గా మాట్లాడతాడా, ఇంత వల్గర్ భాషన, మేము కూడా మీకంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం, కానీ ప్రజలు మనలందరినీ గమనిస్తా ఉన్నారు. మనం ఏం మాట్లాడుతా ఉన్నాం, ఏ రకమైన భాష ఉపయోగిస్తా ఉన్నాం, ఏ రకంగా ప్రజలు ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏ రకంగా ఆదర్శంగా ఉండాలా, ఏ రకంగా హుందాగా ఉండాలనేటువంటి విషయాన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారు. నువ్వు నీ కేసీఆర్ కు కేసీఆర్ కుటుంబానికి బానిసగా ఉంటే ఉండు, కానీ ఆర్మూర్ నియోజకవర్గ ప్రజల ఆత్మ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీయని చెప్పేసి నిన్ను హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకోసారి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు బండి సంజయ్ గురించి కానీ ధర్మపురి అరవింద్ గారి గురించి కానీ మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి హెచ్చరిస్తున్నాం టీఆర్ఎస్ నాయకుల్ని. నిన్న అనేక విషయాలు మాట్లాడిండ్రు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి కానీ, ఎమ్మెల్సీ గారు కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ మాట్లాడినటువంటి మాటలు వాళ్ళ రాక్ స్టార్స్ అట. Rock star K K C R, K T R, Kavitha rock star అయితే మరి జీవన్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి ఏ స్టార్స్? గుట్టలు మింగే స్టార్సా? భూములు కబ్జా చేసే స్టార్సా? ఇసుక మాఫియాకు అండదండగా ఉండే స్టార్సా? వీళ్ళే వీళ్ళే స్టార్స్. అదేవిధంగా అలాగే ఫైటర్స్ ఫ్యామిలీ అట. ఫైటర్స్ ఫ్యామిలీ, మీది ఫైటర్స్ ఫ్యామిలీ కాదు, మీది చీటర్స్ ఫ్యామిలీ. మీ టీఆర్ఎస్ ఫ్యామిలీ చీటర్స్ ఫ్యామిలీ. ఆ రోజు పాస్పోర్ట్ బ్రోకర్ మొదలుకొని ఈ రోజు వరకు తెలంగాణ ప్రజల్ని అన్ని రకాలుగా చీట్ చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రానికి దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి మోసం చేసినటువంటి చీటర్స్ మీరు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మాకు అధికారం ఇస్తే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి మోసం చేసినటువంటి చీటర్స్ మీరు. నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా చీటింగ్ చేసినటువంటి చీటర్స్ మీరు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ముందు రైతు రైతులకు ఉచిత ఎరువులు ఇస్తా అని చెప్పేసి ఉచిత ఎరువులు ఇవ్వకుండా చీటింగ్ చేసినటువంటి చీటర్స్ మీరు. గత తొమ్మిది సంవత్సరాలుగా రైతులకు తీసుకున్నటువంటి రుణానికి వడ్డీని ఎగ్గొడుతున్నటువంటి చీటర్స్ మీరు. తెలంగాణ రాష్ట్రంలో నిరుపేదలందరికీ చిట్ట చివరి వ్యక్తికి కూడా ఇల్లు ఇవ్వాలనే సంకల్పంతో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దేశమంతా అన్ని రాష్ట్రాల్లో కూడా లక్షలాది ఇల్లు కట్టుకుంటే ఈ తెలంగాణ మహిళల్ని, తెలంగాణ పేదల్ని మోసం చేసినటువంటి చీటర్స్ మీరు. అనేక రకాలుగా తెలంగాణ ప్రజల్ని చీట్ చేసినటువంటి చీటర్స్ చీటర్స్ మీరు. మీరు ఫైటర్స్ అని చెప్పుకుంటారా? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఫైటర్స్. ఒక సిద్ధ నమ్మిన సిద్ధాంతం కోసం, నమ్ముకున్న లక్ష్యం కోసం, నమ్మినటువంటి ఆశయం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెగించి పోరాడినటువంటి ఫైటర్స్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. నక్సలైట్లు భయపెట్టించినా, ఐఎస్ఐ తీవ్రవాదులు వార్నింగ్లు ఇచ్చినా, ఉగ్రవాదులు బెదిరించినా ఈ దేశం కోసం, ధర్మం కోసం, ఈ దేశ ఉన్నతి కోసం నిలబడేటువంటి కార్యకర్తలు, ఫైటర్లు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. చీటర్స్ మీరు, ఫైటర్స్ మేము. అదేవిధంగా బీఆర్ఎస్ అంటే బడుగుల పార్టీ అట. బడుగులు అంటే బడుగు వర్గాల కోసం. బీఆర్ఎస్ అంటే ఇలా ప్రజలు ఏమనుకుంటారంటే, మొన్నటిదాకా టీఆర్ఎస్ అంటే తెలంగాణ రౌడీల సమితి ఉండే, తెలంగాణ రజాకార్ల సమితి ఉండే అది. కానీ అది ఇప్పుడు దానికి ప్రమోషన్ వచ్చి బీఆర్ఎస్ అంటే భారత బందిపోట్ల రాష్ట్ర సమితిగా మారింది ఇది. దీన్ని మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించొద్దు. తెలంగాణలో ఈ బీఆర్ఎస్ని కూకటి వేలితో పెకిలించాలనేటువంటి ఆలోచనతోని తెలంగాణ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మీరు వాళ్ళ బీఆర్ఎస్ పేరు మీద ఎక్కడికి వెళ్ళినా ఢిల్లీలో మిమ్మల్ని దేగేటోడు లేడు, మిమ్మల్ని చూసేటోడు లేడు. కనీసం మన వారం రోజులు ఢిల్లీలో ఉంటే మీరు కూడా వచ్చినోడు లేడు, కుక్క కూడా రాలేదు మీ దగ్గరికి. మీరు తెలంగాణలో మీకు అధికారం ఉందని చెప్పి అధికారం మదంతో మీరు వ్యవహరిస్తున్నారు. ఈ ఆరు నెలల తర్వాత మీ గత ఏమైతుందో చూడండి. గోల్కొండ కోట బీఆర్ఎస్దే, ఎర్రకోట కూడా బీఆర్ఎస్దే అన్నారు. అరే గోల్కొండ కోట ఉండదు మీకు, ఎర్రకోట కనీసం ఆస్పాస్లో కూడా మీరు రారు. ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ సీట్లు కూడా ఒక్కటి కూడా గెలవరు. పక్క రాష్ట్రాల పక్కన పెట్టండి, ఇక్కడనే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు చేసినటువంటి అవినీతి, మీరు చేసినటువంటి దోపిడీ, మీ కవితక్క చేసినటువంటి లిక్కర్ వ్యాపారం, మీ అన్న కేటీఆర్ చేసినటువంటి రాష్ట్రంలో అన్ని భూములు కూడా కల్వకుంట్ల కుటుంబానికే ఉన్నాయి. దాంట్లో ముఖ్య పాత్ర మీ కేటీఆర్కే ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళందరూ కూడా తెలంగాణ ప్రజల రక్త మాంసాలని చెమటను దోచుకున్నటువంటి మీ టీఆర్ఎస్ నాయకులందరూ కూడా రానున్న రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటారు. దానికి ఈడీ వస్తుంది, సిబిఐ వస్తుంది, అన్నీ వస్తాయి. తప్పు చేయకుండా మీకు భయం ఎందుకు? నాదేమీ లేదు, లిక్కర్ కేసుతో నాకు సంబంధం లేదన్నావు, ఫోన్ ఎందుకు పగలగొట్టినావు? తప్పు చేయకుండా భయం ఎందుకు నీకు? నీదేమీ లేదు, ఫోన్ ఎందుకు పగలగొట్టినావు? పది ఫోన్లు ధ్వంసం చేసినావు, రెండు సిమ్ కార్డులు ధ్వంసం చేసినావు, నాదేమీ లేదంటున్నావు. ఏమీ లేని వాళ్ళకి భయం ఎందుకు? చట్టం తన పని తాను చేసుకుంటది. గతంలో చిన్న ఆరోపణ వస్తే మహానుభావుడు నరేంద్ర గారి మీద చిన్న ఆరోపణ వస్తే టీఆర్ఎస్ పార్టీ నుంచి నువ్వు సస్పెండ్ చేసినావు, పక్కకు పెట్టినావు. ప్రభుత్వంలో ఉన్నటువంటి దళితులైనటువంటి రాజయ్య గారి మీద చిన్న ఆరోపణ వస్తే పక్కకు పెట్టినావు. మరి నీ కూతురు మీద ఎన్ని ఆరోపణలు వస్తే ప్రగతి భవన్కు పిలుచుకుంటా ఎందుకు సలహాలు ఇస్తున్నావు? అంటే పేద ప్రజలకు బడుగులకు ఇంకొక న్యాయం, నీ కుటుంబానికి అయితే ఒక న్యాయమా? అడిగేవా లేరనుకుంటున్నావా? ప్రజలు గమనిస్తలేరు అనుకుంటున్నావా? ప్రజలకు తెలియనుకుంటున్నావా?
నా కొడుకైనా నా కూతురైనా అవినీతికి పాల్పడితే సహించే ప్రసక్తి లేదు, ఎవరు నన్ను జైల్లో పెడతాన్నావు కదా. ఇన్ని తప్పులు చేసినా ఎందుకు క్షమిస్తున్నావు మరి? ఎందుకు పక్కకు పెడతలేవు? ఎందుకు అండగా ఉంటున్నావు? అటువంటి వ్యక్తులను పట్టుకుని ఇక్కడ ఉన్నటువంటి మంత్రి, ఎమ్మెల్యేలు ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. అరవై రెండు లక్షల సైన్యం, అరవై రెండు లక్షల సైన్యం, ఇంతమంది ఎంపీటీసీలు, అంతమంది సర్పంచులు, ఇంతమంది జడ్పీటీసీలు అంటూ అంటూ ఉంటాడు. అరే ఏం మాట్లాడుతున్నావు? భారతీయ జనతా పార్టీకి దేశంలో అత్యధిక మంది పార్లమెంట్ సభ్యులు, అత్యధిక పంచాయతీ సభ్యులు, అత్యధిక రాజ్యసభ సభ్యులు, అత్యధిక మంది ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీకి ఉన్నారు. పద్నాలుగు కోట్ల మంది భారతీయ జనతా పార్టీకి సభ్యులు ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పద్నాలుగు కోట్ల మంది సభ్యులు ఒక్కసారి ఉమ్మేస్తే కొట్టుకపోయేటటువంటి పార్టీ మీది. నువ్వు అరవై రెండు లక్షల మంది, అరవై రెండు లక్షల మంది, మేమెక్కడ నువ్వెక్కడ? నక్కకు నాగలో అనుకున్నట్టు ఫరక్ ఉన్నది. ఊకే అది ఇది అని ఉరుతా ఉంటావు, ఎగిరెగిరి పడతా ఉంటావు. నువ్వు మాట్లాడుతుంటే అసలు టీవీలు బంద్ చేస్తారు మంది, చీ అనుకుంటున్నా నేను చూస్తూ ఉంటే. నువ్వు ఇంకోసారి అరవై రెండు లక్షల మంది అనకు, పద్నాలుగు కోట్ల మంది భారతీయ జనతా పార్టీ సైన్యం ఉంది. మా పద్నాలుగు కోట్ల మంది సైన్యం ఒక్కసారి నోరు తెరిస్తే ఆ తప్పుడుగా చచ్చిపోతాం మీరు. భాష ప్రయోగిస్తే, భాష ఉపయోగిస్తే భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ఈ రకమైనటువంటి భాష ఉపయోగించినటువంటి ప్రజలు, ఈ రకమైన భాష ఉపయోగించిన టీఆర్ఎస్ నాయకుల్ని ప్రజల ముందు దోషులు నిలబెడతాం. ఎట్టి పరిస్థితుల్లో ఇంకోసారి ఇటువంటి భాష ఉపయోగిస్తే సహించే ప్రసక్తి లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.